ఈరోజు గౌరవనీయులు పెద్దలు YSR Congress Party రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఏదైతే విజయవాడ నగరంలో వరదలు వచ్చి అనేక మంది ప్రజానీకం కానివ్వండి, కుటుంబాలు కానివ్వండి ఇబ్బంది పడినాయో వాళ్ళకి YSR Congress Party తరపున జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన కోటి రూపాయలు, 1,10,00,000 రూపాయలు ఈరోజు వరద బాధితుల కోసం ఆయన ఇష్టం జరిగింది. దానికి అనుగుణంగా మొన్న దాదాపుగా 2 లక్షల వాటర్ బాటిళ్ళు, 1 లక్ష పాల ప్యాకెట్లు ఇస్తాం. తర్వాత రోజు మళ్ళీ 1,00,000 పాల ప్యాకెట్లు, అదేవిధంగా 1,00,000 వాటర్ బాటిల్ ఇస్తాం. మళ్ళీ ఈరోజు విజయవాడ నగరంలో 50,000 కుటుంబాలకి, 3 నియోజకవర్గాలకు సంబంధించి 50,000 కుటుంబాలకి నిత్యావసర సరుకులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో ఈరోజు అందజేస్తున్నారు జరుగుతుంది. తూర్పు నియోజకవర్గంలో దాదాపుగా 6,000 కుటుంబాలకి ఈరోజు ఇంటింటికి మేమేదో ఒక వ్యాన్ పెట్టో లేకపోతే ఒక ఇది పెట్టో జనాల్ని లైన్లో పెట్టో ఆ విధంగా చేయట్లా. ఇచ్చేది గర ప్రజానికానికి ఇంటింటికి గర ఎవరైతే ఇబ్బంది పడ్డ ప్రజానికం ఉన్నారో, కుటుంబాలు ఉన్నాయో వాళ్ళందరి గారు ఇంటింటికి ఈరోజు YSR Congress Party తరఫున 17, 18, 15, 16 ఈ యొక్క 4 డివిజన్లు, అదేవిధంగా మిగిలిన ప్రాంతంలో ఎక్కడైతే ఇబ్బంది పడ్డామో ఆ ప్రాంతంలో ఈరోజు ప్రజానీకానికి అందజేసే కార్యక్రమాలు ఈరోజు చేస్తున్నారు జరుగుతుంది. ఈరోజు ప్రభుత్వాన్ని ఒకటే మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఈ వరదలు ఎలా వచ్చాయి, ఎందుకు వచ్చాయి? మ్యాన్ మేడ్ ఫ్లడ్స్, నిర్లక్ష్యంతో పరిపాలన గాలి కొదిలేసి ఈరోజు వరదలకు కారణమైంది ఈరోజు ఈ ప్రభుత్వం. దాదాపుగా ప్రతి ఒక్కరు గారు ఈ రోజుకి ఇబ్బంది పడుతున్నారు. ఈ రోజుకి 10 రోజులు, 15 రోజులు, 20 రోజులు అయిపోయింది. ఈ రోజుకి గర ప్రభుత్వం ఒక పనితీరు వల్ల ఈరోజు నగరంలో ఉన్న ప్రజానీకం ఇబ్బంది పడుతున్నారు.
ఈరోజు బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మేమేమి అరే మేము ఓడిపోయామే, లేకపోతే మాకు ఆ ప్రాంతంలో ఓట్లు రాలేదు, ఈ ప్రాంతంలో ఓట్లు రాలేదని చెప్పని మేమేమి పట్టించుకోకుండా లేము. జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఈ ప్రభుత్వం మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ గారు ప్రతి ఒక్కరు గారు ఈ వరద సహాయ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఒక్కసారి మీరు గమనించండి, ఇదే రిటైనింగ్ వాల్ కనుక లేకపోతే ఏంటి పరిస్థితి? కృష్ణలంక ప్రాంతం కానివ్వండి, రాణిగారి తోట ప్రాంతం కానివ్వండి, ఈరోజు మొత్తం సగం విజయవాడ మునిగిపోయే పరిస్థితి ఉంది. ఈరోజు ఒక బాధ్యతగా 5 సంవత్సరాలు మేము అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకు ఇచ్చిన హామీని నిలబెట్టే విధంగా ఈరోజు మేము రిటైనింగ్ వాల్ కట్టాం. ఈరోజు మీరు ఏం చేస్తున్నారు? స్థానిక శాసనసభ్యుడిగానే ఉండి ఏం కార్యక్రమాలు చేస్తున్నారు? ఈరోజు వాళ్ళ ఇళ్లలోకి వెళ్ళి పరిస్థితి చూస్తే దాదాపుగా లక్ష లక్ష పైన రూపాయలు ఈరోజు అందరు గారు నష్టపోయారు. ఈరోజు వాళ్ళు ఇచ్చేది 5,000 10,000 ఇస్తున్నారు. ఆ కుటుంబానికి ఏం సరిపోతాయి? ఏంట్రా జరుగుతుందంటే ఈ యొక్క ప్రాంతంలో, ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడు కానివ్వండి, వాళ్ళ కింద ఉన్న వాళ్ళు కానీ ప్రమోషన్ రాజకీయాలు, అంటే వాళ్ళకు వాళ్ళు సోషల్ మీడియాలో ప్రమోట్ అవటానికి, వాళ్ళకు వాళ్ళు వీడియోలు తీసుకోవటం కోసం, వాళ్ళకు వాళ్ళు పోస్టులు పెట్టుకోవటం కోసం, లేకపోతే ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళు ప్రమోషన్ కోసం మాత్రమే ఈ నియోజకవర్గంలో ప్రభుత్వంలో ఉన్న నాయకులు పనిచేస్తున్నారని చెప్పి సందర్భంగా చెప్తున్నాను. ఈరోజు ఇంటింటికి వెళ్తుంటే వాళ్ళు ఒకటే అంటున్నారు ప్రజానీకం, గోడ లేకపోతే ఈరోజు మా పరిస్థితి ఏమైపోయేది అని చెప్పని. ఆ గోడ కట్టిన YS Jaganmohan రెడ్డి గారికి మేము ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాం. అధికారం ఉన్నా లేకపోయినా, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా లేకపోయినా, చిరస్థాయిగా విజయవాడ నగరానికి ఒక రక్షణ గోడగా ఏదైతే కట్టిన రిటైనింగ్ వాల్ ఉందో అది ఎప్పటికి మేము గుర్తుపెట్టుకుంటామని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు గారు చెప్తున్నారు. ఈరోజు ప్రతి డివిజన్లో గారు ఇంటింటికి నూనె ప్యాకెట్ కానివ్వండి, కందిపప్పు కానివ్వండి, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, బెల్లం, పాల ప్యాకెట్టు, అదేవిధంగా చిన్నపిల్లలకి బిస్కెట్ ప్యాకెట్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి గార ఈరోజు ఆ కుటుంబానికి సరిపడే నిత్యావసర సరుకులు ఈరోజు పంచడం జరిగింది. ఇందాక పెద్దలు, మాజీ మంత్రివర్యులు, శాసన మండలి ప్రతిపక్ష నాయకులు బొత్స సత్యనారాయణ గారు ఒక నాయకత్వంలో దాదాపుగా 15 రోజుల నుంచి గార మా నాయకులు, మా కార్యకర్తలు నిరంతరం ఆ ప్యాకింగ్ పనుల్లో కానివ్వండి, ఇక్కడ ఏ ప్రజానికానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కానివ్వండి, ఈరోజు బాధ్యత గల ప్రతిపక్ష పార్టీగా మేమందరం గారు పనిచేసుకుంటూ జరిగింది. ఈరోజు మీరు ఒక్కసారి చూస్తున్నారు, నిజంగా ఆశ్చర్యం వేసింది. మంత్రులు తిరుగుతూ అధికారులు తిరుగుతున్నారు. అంటే ఈరోజు పని ఏ విధంగా మళ్ళీ మాట్లాడితే నిన్న మా పైన వేస్తున్నారు. ఈరోజు మీరు అధికారంలోకి వచ్చి 164 స్థానాలు వచ్చి అధికారంలోకి వచ్చి మీరు ఎమ్మెల్యేలు అయ్యి మంత్రులు అయ్యి ఇంకా మీ నిందలో మా మీదే, మీ ఏరుపులన్నీ గారు మా మీదే. అరే మీకు మ్యాండేట్ ఇస్తే మీరు పని చేయాలి కదా, ప్రజానికానికి ఏం కావాలో మీరు చూడాలి కదా. అవన్నీ కాకుండా కక్షపూరితమైన రాజకీయాలు, ఇబ్బంది పెట్టే రాజకీయాలు, ఇక్కడ మనుషులు లేకపోతే ఏదో పని జరగదని చెప్పనే, ఈరోజు నేను లేకపోతే వేల మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వరద కార్యక్రమంలో పాల్గొంటారు, సాయం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆదేశాలతో మేమందరం గారు పనిచేసుకుంటూ ముందుకెళ్తాం గారు జరిగింది. ఈరోజు వరద ప్రాంతాల్లో తప్పకుండా 50,000 కుటుంబాలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తాం జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఆ కుటుంబాలకి, ఆ ప్రజానీకానికి అన్ని విధాలుగా అండగా ఉంటామని సందర్భంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.